వెల్కమ్ టు జేపీ న్యూస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ స్థానిక నాయకులు పెద్దలు గోవర్ధనడి కానీ ఇంకా ఐవే నాయకుల మీద కానీ ప్రజల్లో ఇంకా ప్రేమ గౌరవం పెరుగుతూ ఉంది ప్రజల అండదండలు ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అండదండలు ఉన్నాయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాలో ఉన్న మొత్తం ఏకతాట మీదకి రావడం జరుగుతుంది తప్పకుండా ఏదైతే మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధనని కలవటం జరుగుతా ఉంది వాళ్ళు ఎన్ని ఒకళ్ళ ఏదో పీటీ వారంటీస్ ఏ రకంగా జగన్ గోవర్ధన్ రెడ్డిని అక్కడ లేకుండా చేయాలనుకున్నా కూడా తప్పకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరుగుతోంది ఈ రోజు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఎంత ఉంటుందో గోవర్ధన్ రెడ్డి గారిది ఎంత అక్రమ అరెస్ట్ అనే దానికి ఆ రోజు రాబోయే జనస్పందన గాని అన్నీ కూడా చూడబోతా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం తథ్యం తప్పకుండా ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మూల్యం చెల్లించుకోవటం తప్పద్య తెలియజేస్తాం